నమస్తే, 3T TV news కి స్వాగతం. శ్రీ వాసవి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం 30 మంది పేద విద్యార్థులకు వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే వెన్నం శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని చెక్కులు పంపిణీ చేశారు.
సురేష్ బాబు, కలకొండ సురేష్
సార్ ఒక్కసారి ఇక్కడ చూడండి అందరు. కొంచెం అందరు వస్తారు సార్. సార్ మీరు కనబడతలేరు సార్. లేదు అనుకోద్దు, కొంచెం ముందుకు రా. ఓకే. ఒక్క నిమిషం సార్, అయితే నేను లేట్ అన్న చేయండి.
ముళ్ళన్న.
తెలియజేస్తున్నాం. వారికి శాలువాతో సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం.
అధ్యక్షుడు చేయాలి.
Yes sir, మీరు సార్, మీరు మరొక్కసారి ఆర్యవైశ్య అందరి తరఫున కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను నాకు తెలిసి ఈ రఘుకు మొట్టమొదటి పదవి అనుకుంటాను. ధన్యవాదాలు సార్.
ఏ ఇయర్ ఇప్పుడు?
ఓకే సార్.
ఇంజనీరింగా?
కొక్కల సాయి చరణ్,
వైష్ణవి రమ్మ.
బాదం బాలేశ్వర్, బాదం బాలేశ్వర్,
సాయి సాయి చంద్ర,
నరసింహ
గంధం కార్తిక్,
సాయి చరణ్,
సాయి సాహితి బాలేశ్వరట.
గుగ్గిల అజయ్,
బాలేశ్వర్,
బాలేశ్వర్,
గుగ్గిల అజయ్,
సాహిత్య ఎవరు? ఇక్కడ రమ్మ, ఒక నిమిషం. సాహిత్య ఇక్కడ
ఎంత ఫీజు దాడా?
బాలేశ్వర్
ఈపూరి దుర్గాప్రసాద్,
మళ్ళీ
వనపర్తి అఖిల,
కార్తీక్
వచ్చేసి
కడియం.
కార్డు ఎన్ఎంఐఎస్ కూడా
ఉందా? మళ్ళీ పిలుసు మళ్ళీ
అందరు ఇక్కడ పెట్టుకోండి.
గుగ్గిల అజయ్, గుగ్గిల అజయ్, ఈపూరి దుర్గాప్రసాద్, వనపర్తి అఖిల.
ఏపూరి దుర్గా ప్రసాద్.
ఈ చెక్స్ అన్ని కూడా మళ్ళీ మీరు రమేష్కి ఇచ్చి
ఇక్కడ రమ్మని చెప్పు అందరినీ.
సార్తో నిలబడి
ఆ ఫోటో తీద్దాం.
జస్ట్
బాబు.
లక్ష్యంతో ఈరోజు నేను ఎమ్మెల్యేగా మీ ముందున్నా. రోడ్లు వేయడం, డ్రైన్లు వేయడం ఇవన్నీ కూడా ఎవరైనా చేస్తారు, ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల ద్వారా జరుగుతుంది. కానీ నాకున్న సంకల్పం మొత్తం మహబూబ్ నగర్లో ఉన్న సమాజ శ్రేయస్సు కాంక్షించే పెద్దలందరూ మీలాంటి వారు 10th class కావచ్చు, అలమ్నై అసోసియేషన్ బలోపేతం చేయడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నా. డిఈఓ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నా. మీ పూర్వ విద్యార్థులు ఎక్కడ ఉన్నా సరే వాళ్ళను అనుసంధానం చేసుకుందాం. వాళ్ళ ద్వారా ఖచ్చితంగా ఆ విద్యాలయాన్ని, ఆ స్కూల్నో కాలేజీనో అభివృద్ధి చేసుకుందాం. వాళ్ళ ద్వారా ఇంకా అనేక కార్యక్రమాలు చేసి కేవలం ప్రభుత్వం పంపించే డబ్బు మీద ఆధారపడకుండా మనందరం కలిసి తలా ఒక చెయ్యి వేసి ఇటుక ఇటుక పేర్చి ఇల్లు కట్టుకుంటున్నట్టుగా ఈ మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా, ఒక సరస్వతి పుత్రుల నిలయంగా ఇక్కడి నుంచి ప్రపంచానికి మనం అందించాల్సిన బాధ్యత మనందరం కూడా తీసుకుందామన్న సంకల్పం నాకు కూడా ఉంది. నేను అనుకున్న బాటలోనే ఈరోజు ఈ వాసవి ఎడ్యుకేషన్ ట్రస్ట్ ప్రయాణం చేస్తున్నందుకు, నాకంటే ముందుగా ఎన్నో సంవత్సరాల క్రితమే ఈ మొక్క నాటినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే ఇక్కడ మీరు సమాజంలో, వైశ్య సమాజంలో ఉన్న పేదవారికి మీరు చేయూతను అందిస్తున్నారు, చాలా సంతోషం. నా వంతు పాత్రగా మేము సమాజంలో ఉన్న అన్ని వర్గాలకు కూడా చేయూతనీయాలన్న సంకల్పం ఉంది. మా సంకల్పంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో 30వ తారీఖు రోజు కలెక్టర్ గారితో కలెక్టర్ ఆఫీస్లో కానీ ఇంకోటి కానీ ప్రోగ్రాం పెడతా ఉన్నాం. 10వ తారీఖు 10వ తరగతి చదివే పిల్లలకు డిజిటల్ టెక్స్ట్ బుక్స్ అని ఒక లేటెస్ట్ టెక్నాలజీ వాళ్ళకు ఉచితంగా మేము ఇవ్వబోతా ఉన్నాం. మా సంస్థల తరఫున, సిఎస్ఆర్ తరఫున, అందరి తరఫున తీసుకొని ఇస్తా ఉన్నాం. దాన్ని కలెక్టర్ గారు కూడా ఒప్పుకున్నారు. ఇట్లా మొత్తం కూడా మహబూబ్ నగర్ జిల్లాలో ప్రతి 10th class విద్యార్థికి కూడా ఈ టెక్నాలజీ అందజేయాలి అనే ఒక తలంపుతోటి దాదాపు 3 సంవత్సరాల నుంచి మేము కృషి చేస్తూ ఉన్నాం. చాలా మంది ఎన్జిఓస్తో కలిసి, కంపెనీస్ తోటి కలిసి. దానికి శ్రీకారంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నా నియోజకవర్గంలోని గవర్నమెంట్ విద్యార్థులు, గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులకు దాదాపుగా 3000 మంది ఉన్నారని చెప్పి DO గారు చెప్పారు. వాళ్ళందరికీ కూడా ఆ డిజిటల్ టెక్స్ట్ బుక్స్, అది చూస్తే కానీ అర్థం కాదు ఎంత గొప్ప ఆవిష్కరణను, వాటిని ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. అలాగే విద్యామిత్ర అనే కాన్సెప్ట్ ప్రవేశపెట్టబోతా ఉన్నాం. మనలో చైతన్యం ఉన్న ప్రతి యువకుడు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు, లేదు పీజీ చదివిన విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, ఎవరైనా సరే ఆ విద్యామిత్ర వాలంటీర్గా తనకు తోచినైన సేవ ఎడ్యుకేషన్కి, అంటే విద్య కోసం మహబూబ్ నగర్ జిల్లాలో విద్యను సమున్నత స్థానంలోకి తీసుకుపోవడం, ప్రతి పేదవాడికి విద్యను అందించడం, టెక్నాలజీని వాళ్ళ దగ్గరికి చేర్చడం, వాళ్ళు రేపు భవిష్యత్తులో ఒక మంచి సమాజంలో ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దడం కోసం ఈ విద్యామిత్ర అనే కాన్సెప్ట్ను ప్రవేశపెట్టబోతా ఉన్నాం. ఇది వాలంటరీగానే రావాలంతా. అట్లా చాలా మంది యువకులతో మాట్లాడినాం, హైదరాబాద్లో IT కంపెనీల్లో పనిచేసే వాళ్ళతో మాట్లాడినాం, వాళ్ళందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు పట్టణంలో పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్నారు. నేను ఆ కాన్సెప్ట్ ఎట్లా ఉంటుంది, ఏమేం చేయాలి అనేది త్వరలోనే మీ ముందుకు గైడ్ లైన్స్ తోటి వస్తాయి. మీరందరూ కూడా అటువైపు కూడా ఒక దృష్టి పెట్టాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, ఒక పెద్ద ఎన్జిఓ సంస్థ కూడా ఈరోజు ముందుకు వచ్చింది. నేను మాట్లాడినా యునైటెడ్ వే అని చెప్పి దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా అంతటా కూడా వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా నా కోరిక మేరకు మేము చేస్తున్న కాన్సెప్ట్ కానీ సర్వీస్ ఓరియంటెడ్ పనులను కానీ చూసి ఖచ్చితంగా మహబూబ్ నగర్ జిల్లాను వాళ్ళ కార్యక్షేత్రంగా ఎన్నుకున్నారు. ఆ 30వ తారీఖు వాళ్ళను కూడా ఇన్వైట్ చేసినాం. అంటే ఎక్కడ కూడా ఎన్జిఓస్ ద్వారా, కార్పొరేట్స్ ద్వారా లేదా సిఎస్ఆర్ ద్వారా ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేస్తుంది, వాళ్ళకి ఎన్నో పరిమితులు ఉంటాయి. మనం అనుకున్న ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం వల్ల కాకపోవచ్చు. అటువంటప్పుడే సమాజం చేయూతనివ్వాలి. సమాజం అంటే మనందరం కలిసి తలా ఒక చెయ్యేస్తే ఖచ్చితంగా ఏదైతే మనకు పేరుందో విద్వత్ మహబూబ్ నగర్, విద్వత్ పాలమూరు అనే పేరుందో దాన్ని సార్థకం చేసిన వాళ్ళం అవుతాం. మనం భవిష్యత్ తరాలకు ఏమిస్తాం? ఆస్తులైతే మన కుటుంబ సభ్యులకు ఇస్తాం, కొడుకులకు ఇస్తాం, కూతుర్లకు ఇస్తాం, తమ్ముళ్ళకి ఇస్తాం, చెల్లెళ్ళకి ఇస్తాం. కానీ మన కుటుంబం దాటి బయట ఒక పెద్ద కుటుంబం ఉంది, అదే సమాజం అనే కుటుంబానికి మనం ఏమిస్తున్నాం? ఏమిచ్చినా తక్కువే. చాలా మంది రకరకాలుగా చేస్తూ ఉంటారు. కొందరు గుళ్ళు కట్టిస్తూ ఉంటారు, కొందరు ఇంకేదో కట్టిస్తూ ఉంటారు, అన్నదానం చేస్తూ ఉంటారు. అవన్నీ మంచివే. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తికి మనం విద్యాదానం చేస్తామో అది శాశ్వతంగా మిగిలిపోతుంది. కాబట్టి ఆ సమాజం అనే కుటుంబానికి మనందరం కలిసి చేయూతనిచ్చి విద్యాదానం చేసి విద్య అనే దాన్ని ఇప్పుడున్న పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా మన సమాజంలో ఉన్న మిగతా అండర్ ప్రివిలేజ్డ్ అంటే పేద వర్గాల నుంచి వచ్చే పిల్లలకు మనం అందించగలిగితే అదే శాశ్వతమైన పుణ్యము, అదే అమోఘమైన పుణ్యము. మానవ సేవయే మాధవ సేవ. ఇప్పుడు ఆ విద్యనే అన్ని దానాల కంటే ఇప్పుడు విద్యాదానం గొప్పది కాబట్టి, అన్ని పుణ్యాల కంటే విద్యాదానం చేస్తే వచ్చే పుణ్యం గొప్పది కాబట్టి మనం అందరం కలిసి ఆ విద్యాదానం చేసే కార్యక్రమంలో పాలు పంచుకొని ఎవరికి తోసినంత వాళ్ళకి, మన డబ్బే ప్రధానం కాదు, రిసోర్సెస్ ఉంటాయి, జ్ఞానం ఉంటుంది, టైం స్పెండ్ చేసే టైం ఉంటుంది, అవన్నీ కూడా ఇవ్వచ్చు. కాబట్టి ఒక విస్తృతమైన అందరినీ కలుపుకుపోయే ఒక కాన్సెప్ట్ ద్వారా ఖచ్చితంగా మీ ముందుకు కూడా త్వరలోనే వస్తాం. మీ అందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పుకుంటూ ఎవరైతే అది అసలు ల్యాండ్ మిగిల్చిండ్రా 10 సంవత్సరాల వీళ్ళు ఏదైనా ఇంకా చెప్పండి మొదలు. ఇక్కడ టిఆర్ఎస్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఏదైనా ప్రభుత్వ భూమి వాళ్ళ కళ్ళల్లో పడకుండా ఉండి మిగిలితే ఖచ్చితంగా ఆ కార్యక్రమం చేయమని కలెక్టర్ గారు చెప్తారు. చాలా కబ్జాల నుంచి విముక్తి కూడా జరుగుతుంది. చూద్దాం అది ఎట్లయితుందో ఏమవుతుందో. కానీ ఇప్పుడు పిల్లలకు కూడా ఒకటి చెప్పాలి, ఇంతమంది పెద్దలు కలిసి మీ విద్య కోసం వాళ్ళు ముందుకు వస్తున్నారంటే దాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రుల స్థానంలో వీళ్ళుండి మీకు అది ఇస్తా ఉన్నారు. వాళ్ళ వాళ్ళకు కావాల్సింది, వాళ్ళకు ఉండవలసిన దాంట్లో కొద్దిగా మినహాయించుకొని మీకు ఇస్తా ఉన్నారు. కాబట్టి మీ మీద చాలా ప్రధానమైన బాధ్యత ఉంది. ఎవరైతే ఇక్కడ ఈ ట్రస్ట్ చేస్తున్న ఆర్థిక సహాయాన్ని తీసుకుంటున్నారో వాళ్ళ మీద చాలా బాధ్యత ఉంది. ఒకటి, మొదటి బాధ్యత, మీరు కష్టపడి చదువుకొని మీ కాళ్ళ మీద నిలబడి ఎందుకైతే సహాయం మీకు అందుతుందో దాన్ని సార్థకత చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. రెండవది, మీరు తీసుకున్నారు కాబట్టి ఇంకా పని అయిపోయింది అని చెప్తే కాదు, మీరు తీసుకున్న సొమ్మును మళ్ళీ ట్రస్ట్కి ఇస్తే మళ్ళీ కొంతమందికి విద్యాదానం చేసే అవకాశం దక్కుతుంది. ఇది రెండవది. మూడవది అతి ప్రధానమైనది, వాళ్ళు ఇచ్చేసిర్రు నేను తిరిగి ఇచ్చేసిన క్లోజ్ అయిపోయింది రిలేషన్ అంటే కాదు. మీరు మీ కాళ్ళ మీద నిలబడి స్వతంత్రంగా ఎదిగిన రోజు మళ్ళీ మీరు కూడా ఇటువంటి ట్రస్ట్లన్నిటికీ కూడా అండగా నిలిచి మళ్ళీ మీరు వితరణ చేయాలి, మళ్ళీ వాళ్ళను ఆదుకునే ప్రయత్నం మీరు చేయాలి. ఎందుకంటే ఓ 10-20 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉండకపోవచ్చు, లేదా యాక్టివ్గా ఉండకపోవచ్చు. ఆ స్థానంలో మళ్ళీ మీలాంటి వాళ్ళు వచ్చి ఈ పరంపరను కొనసాగించాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీరు అదే మార్గంలో ప్రయాణం చేస్తారని ఆశిస్తూ, ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ కార్యక్రమాలు ఉండే, కానీ విద్యార్థులకు మనం ఈ సదుపాయం కల్పిస్తున్నామని శంకరన్న చెప్పినప్పుడు అన్ని కార్యక్రమాలను పక్కన పెట్టుకొని ఈరోజు మీ దగ్గరకు వచ్చి మీ అందరినీ కలుసుకునే అవకాశాన్ని తీసుకుంటూ భవిష్యత్తులో ఖచ్చితంగా మన అందరం చేయి చేయి కలుపుకోవాలి. మన పాలమూరును ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసుకోవడం, పాలమూరు నుంచి ఎన్నో ఇండస్ట్రీస్ రావాలి, ఎంతో మంది ఎంటర్ప్రినర్స్ రావాలి. వాటన్నిటికీ మూల స్తంభము పునాది వాళ్ళు సరైన విద్య సరైన సమయంలో వాళ్ళు పొందగలిగితేనే ఇది సాధ్యం. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.